Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన గార్డెన్లోని మ్యారీగోల్డ్ బంతి పువ్వులు ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా పూసాయి. ఇలా పోషకాలన్నీ ఇస్తుంటేనే ఇంత చక్కగా పువ్వులు అనేది వస్తాయి. చూడండి కలర్ఫుల్గా ఎంత విరగ పూసాయో. లాస్ట్ నాదొకటి మల్లె చెట్టు వీడియో ఉంది కదా, మల్లె చెట్టును బీర చెట్టు చనిపోయిందని చెప్పాను కదా. అవును, ఆ వీడియోలో నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అంటే ఎలాంటి వాటర్ పడితే అలాంటి వాటర్ ఇవ్వకూడదు మొక్కలకి అని చెప్పేసి. కొంతమంది గార్డెనింగ్ చేయడానికి కూడా వాళ్ళకి ఒక మొక్క పెంచేయడం కూడా చేత కాదు, అయినా కూడా ఇతరు ఇతరుల కష్టార్జితం పైన కామెంట్లు చేస్తూ ఉంటారు. ఒక మొక్క పెంచడం అంటే అంత ఈజీనా? ఎంత కష్టపడితే కానీ మొక్కలు పెంచుతామనేది అది పెంచే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. టైంపాస్కి యూట్యూబ్ చూసి కామెంట్లు చేసే వాళ్ళకైతే కాదు. ఎందుకంటే ఒక్క మొక్క పెంచాలన్నా మట్టి కలపాలి, వాటరింగ్ చేయాలి, రోజు వాటికి పోషకాలు ఇచ్చుకోవాలి, వాటికి పెస్ట్ అటాక్స్ అయితే వాటిని కంట్రోల్ చేసుకోవాలి. ఎన్నో పనులు ఎన్నో ఉంటాయి. ఎంతో కష్టపడితే కానీ ఒక పువ్వు పూయడానికి కూడా చాలా కష్టమైతే ఉంటుంది వెనకాల. అక్కడ నేను చెప్పింది అందరికీ ఇన్ఫర్మేషనే. ఎందుకంటే వాష్ చేసిన బట్టలు, వాష్ చేసిన వాటరు మొక్కలకి ఇవ్వద్దు. ఇవ్వడం వల్ల నా రెండు మొక్కలు అయితే చనిపోయాయి. అది ఒక జస్ట్ సిక్స్ మినిట్స్ వీడియో, దానికే లెంత్ ఎక్కువైంది, ఇది ఎక్కువైంది. అసలు సిక్స్ మినిట్స్ వీడియోకు లెంత్ ఏముంటుందో అందులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పాము. ఇలాంటి వాళ్ళు నెగిటివ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువగానే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే ఇంకా మనం ముందుకు వెళ్ళలేము. ఇక్కడ ఈ ఈ బంతి కలెక్షన్స్ కూడా నేనైతే సీడ్స్ అయితే తీసే ఆల్రెడీ వైట్ కలర్ బంతివి అయితే సీడ్స్ అయితే కలెక్ట్ చేశాను, అవి కలెక్షన్ చేశాను. ఇంకా మ్యారీగోల్డ్, కాస్మోస్, ఇక్కడ రకరకాల బంతులు ఉన్నాయి కదా, చాలా చక్కగా బ్లూమ్ అయ్యాయి. మొక్కలైతే నిజంగా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. ఇంకా వీటికి కూడా ఎప్పుడు మనం చూపించే మనం రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటున్నాం కదా గార్డెన్లో, అవే పోషకాలు అయితే రిపీటెడ్గా ఇస్తూనే ఉంటాను. మన కిచెన్లో ఏదైతే దొరుకుతాయో అవన్నీ కూడా మీకు ఈజీ పద్ధతులు ఎన్నో చేపించి చే చేశాను. ఒకసారి కొత్తగా ఎవరైనా చూసే చూసే వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారి వీడియోస్ని చెక్ చేయండి. సింపుల్ మెథడ్లో చాలా పోషకాలు అయితే చేశాము, అవంతా రిజల్టే ఇలా బ్లూమ్ అయ్యాయి. ఈ వీడియో ఓన్లీ ఇక్కడ మీకు చూపిస్తుంది బంతి పువ్వులు, మ్యారీగోల్డ్, కాస్మోస్, కొన్ని మందారాలు కూడా చూపిస్తున్నాను. చాలా చక్కగా ఇక్కడ ఒకటి రెడ్ కలర్ మందార అయితే విపరీతంగా పూసింది, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది అది కూడా. ఇంకా బంతి అయితే ఇంకా ఈ సంక్రాంతి తర్వాత కొంచెం తగ్గుతుంది. దసరా నుంచి మొదలు పెడితే సంక్రాంతి అయిపోయిన వరకు ఫిబ్రవరి మార్చి వరకు అయితే కొంచెం బాగానే ఉంటాయి. ఇంకా ఆ తర్వాత సమ్మర్ వచ్చిందంటే ఎక్కువగా ఉండవు ఇంకా బంతి పువ్వులు అనేది. ఇక్కడ కాస్మోస్ కూడా చూడొచ్చు ఎంత ముద్దగా పూసాయో. రిక్కవి ఉంటాయి, ముద్దవి కూడా ఉంటాయి. ఇవి చాలా అందంగా ఉంటాయి రిక్క వాటితో పోలిస్తే, అంటే చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో అయితే చిన్న వీడియోనే. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా కామెంట్లో తెలియజేయండి. మీకు ఎలా అనిపించింది ఫ్లవర్స్ అనేది కూడా. ఓన్లీ ఇక్కడైతే ఫ్లవర్సే చూపిస్తున్నాను అంతే. పో ఇంకా మీకు ముందు వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఒక అద్భుతమైన పోషకాలు అయితే ఉంటాయి. అది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. మస్టర్డ్ ఫర్టిలైజరు అది ఎలా చేసుకోవాలనేది, ఎన్ని రోజులు ఫర్మెంటేషన్ చేయాలి, మస్టర్డ్ కేకు బయట కొనకుండా ఇంట్లోనే మస్టర్డ్ ఫర్టిలైజర్ ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ మీరు కలర్ఫుల్ మందారాలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా చక్కగా బ్లూమ్ అయినాయి. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మొత్తము ఈ మొక్కలు కూడా చూపిస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.